త్వరలో ఈ రాసుల వారికి సంపదల సునామీ ప్రకటించిన రాహువు. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలు గమనం, గ్రహాల సంయోగం అన్ని రాసుల వారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తాయి అన్న విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్రంలో రాహువును నీడ గ్రహంగా, చెడు చేసే గ్రహంగా భావిస్తారు. అయితే మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున రాహువు శని రాశి అయిన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. కుంభరాశిలో రాహు సంచారం. రాహువు సుమారు పద్దెనిమిది నెలల పాటు కుంభరాశిలో సంచారం చేస్తాడు. ఆపై డిసెంబరు రెండు వేల ఇరవై ఆరు వరకు రాహువు కుంభరాశిలోనే ఉంటాడు. రాహువును చాలా క్రూరమైన గ్రహంగా పరిగణించినప్పటికీ రాహు సంచారం కొన్ని రాసుల వారికి ఊహించని ధన లాభాలను, సువర్ణ అవకాశాలను తెస్తుంది. మరి ఆ రాసులు ఏమిటో తెలుసుకుందాం. మేషరాశి కుంభరాశిలో రాహువు సంచారం సమయంలో మేషరాశిలో రాహువు పదకొండవ ఇంట్లో సంచరిస్తాడు. ఇది మేషరాశి జాతకులకు మంచి ప్రయోజనాలను కలిగిస్తుంది. ఈ సమయంలో ఆర్థిక లాభాలు ఉంటాయి. పెట్టిన పెట్టుబడులు రెట్టింపు అవుతాయి. స్నేహితులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. వీరి ఆదాయ స్థాయిలు గణనీయంగా పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. వృషభరాశి కుంభరాశిలో రాహు సంచారం సమయంలో వృషభ రాశి జాతకులకు కలిసొస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి అన్ని సానుకూల ప్రయోజనాలు కలుగుతాయి. ఉద్యోగస్తులు ఈ సమయంలో వారు చేసే పనులలో విజయాన్ని సాధిస్తారు. వ్యక్తిగత జీవితంలో కూడా సంతోషంగా జీవిస్తారు. ఆర్థికంగా ఈ సమయం బాగుంటుంది. ఊహించని ధన లాభం కలుగుతుంది. సింహరాశి కుంభరాశిలో రాహు సంచారం సింహరాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. వీరి జీవితం ఈ సమయంలో సంతోషదాయకంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వారికి లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఈ సమయంలో ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ధనస్సు రాశి యొక్క మూడవ ఇంట్లో రాహు సంచారం కారణంగా ధనుస్సు రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో ఆర్థిక స్థితి బలోపేతం అవుతుంది. కెరీర్లో పెద్ద విజయాలను సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో అన్నింటినీ సాధించగలుగుతారు. కుంభరాశి కుంభరాశిలో రాహు సంచారం కారణంగా కుంభరాశి వారు అపారమైన ప్రయోజనాలను పొందుతారు. ఈ సమయం కుంభరాశి జాతకులకు బంగారు కాలం. ఈ సమయంలో ఏ పని చేసినా విజయం వరిస్తుంది. కృషికి తగిన ఫలితం వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నుంచి వచ్చే రెండున్నర సంవత్సరాలు కుంభరాశి జాతకులకు తిరిగే ఉండదు.
ఆస్తులు, ఇల్లు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగం చేసే చోట కూడా అపారమైన విజయాలను పొందుతారు. వారి కెరీర్కు ఈ సమయం అనుకూలం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.